అందరికీ నమస్కారం అండి. భారత్ సిరి యూట్యూబ్ ఛానల్కు మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్ని. ప్రేక్షకులారా, ఈరోజు ఒక పాస్టర్ ఉన్నాడు, వాడు అజయ్ బాబు, మీకు తెలుసు కదా. ఈ అజయ్ బాబు గాడు ఒక సోషల్ మీడియాలో ఇంటర్వ్యూ ఇస్తున్నాడు. వాడు నోటికి వచ్చినట్టు ఏదో వాగుతున్నాడు. సో వానికి కౌంటర్గా ఈ వీడియో ఉంటుంది. సో చూసి వాడు మాట్లాడేదానికి నేను చెప్పేదానికి వ్యత్యాసం ఏముంది, మరియు నేను చెప్పేది కరెక్ట్ ఉందా లేదా అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయాల్సింది కోరుతున్నాను. సో వీడియోలో ముందుకు వెళ్దామండి, వాడు ఏం మాట్లాడుతున్నా విందాం, తర్వాత మనం కౌంటర్ అయితే చెప్దాం, ఠీకేనా?
ఇప్పుడు ప్రజెంట్ అసలు హిందుత్వం గురించి మీరేమనుకుంటారు?
భూమి మీద చాలా మతాలు ఉన్నాయి. ఆ మతాల్లో హిందుత్వం ఒకటి.
ఒరే లంజా కొడక అజయ్ బాబు పాస్టర్గా, భూమి మీద చాలా మతాలు ఉన్నాయని చెప్పావు కదా, అది చాలా కరెక్ట్గా చెప్పావురా. హిందూ అనేది ఒక మతం కాదురా లంజా కొడక. ఈ బ్రిటిష్ లంజా కొడుకులు సనాతన ధర్మానికి హిందూ అనికేసి ఒక మతం పేరు పెట్టి లంజా కొడుకు మతం చేశారురా. హిందూ అనేది మతం కాదురా, అది ధర్మం, సనాతన ధర్మం రా అది. నువ్వు మిగతావన్నీ మతాలేరా నా కొడక, లంజా కొడక. మీ లంజా కొడక ఎందుకంటున్నానంటే వీనికి, వీడు బైబిల్ నమ్మే క్రైస్తవ పాస్టర్ కదండి. సో ఈ క్రైస్తవంలో ఉన్న బైబిల్లో ఉన్న ప్రతి ఒక్క ఆడ ప్రతి ఒక్క మగ అందరూ లంజలే అండి. ఎందుకంటే ఎవడు పతివ్రత లేదు, ఎవడు ప్రత్యక్ష పతి లేడు, ప్రత్యక్ష పత్ని లేదు, అందరూ లంజలు, అందరూ మెండగాళే. అవునా కాదా? బైబిల్లో అందరూ లంజలకు పుట్టిన వాళ్ళే ఉన్నారు. అంటే ఈ బైబిల్ నమ్మేవాడు అందరూ లంజ కొడుకులే కదా. అందుకే ఇన్ని అజయ్ బాబు అంటే లంజ కొడుకు అంటున్నాను. నీకు దమ్ముంటే నా నెంబర్కి కాల్ చేసి మాట్లాడవచ్చు, ఓకేనా అజయ్ బాబుగా? ముందు ఉందాం, చదువు మళ్ళీ ఏమంటున్నా చూద్దాం.
అంతకంటే చెప్పడానికి నా దగ్గర అయితే ఏమీ లేదండి హిందుత్వం గురించి.
ఇప్పుడు చాలా వరకు కూడా కొంతమంది ఇప్పుడు రావడము, హిందూ మతం గురించి ఎక్కువగా చేయడము, అండ్ మామూలుగా పాస్టర్స్ బయటికి రావడము, క్రిస్టియన్ మతం గురించి మాట్లాడడము, మరి కొంతమంది పాస్టర్లు అయితే మాకు సపరేట్ ఇంకా దేశాన్ని ఇచ్చేసేయండి అనేసి అంటున్నారు. అదంతా ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అన్న, ఇప్పుడు భారతదేశంలో ఏం జరుగుతుందో ఎల్కేజీ చదువుకున్న పిల్లల దగ్గర నుంచి పిహెచ్డి చేసే మేధావుల వరకు అందరికీ తెలిసిన విషయమే. ఇవాళ దేశంలో నిరుద్యోగం గురించి మాట్లాడుతున్నటువంటి రాజకీయ నాయకులు లేరు, పేదరికం గురించి మాట్లాడుతున్న వాళ్ళు లేరు, ఆత్మహత్యల గురించి మాట్లాడుతున్న వాళ్ళు లేరు, ఆకలి గురించి మాట్లాడుతున్న వాళ్ళు లేరు, హత్యల గురించి మాట్లాడుతున్న వాళ్ళు లేరు, వ్యవస్థ గురించి కానీ డెవలప్మెంట్ గురించి కానీ మాట్లాడుతున్న వాళ్ళు లేరు.
లేరు, లేరు, అస్సలు లేరు, లేరు.
ఏ రాజకీయ పార్టీ నాయకుడు చూసినా చివరికి వాళ్ళ కమ్యూనిస్టులు కూడా మతం గురించి మాట్లాడకపోతే తెల్లారే పరిస్థితి లేదు. ఇవాళ మతం పేరుతో భారతదేశంలో రాజకీయాలు నడుస్తున్నాయి. కేంద్ర స్థానంలో ఇవాళ మతం అనేది ఉంది. ఏ పార్టీ అయినా సరే దాని కనుసన్నల్లోనే ఈరోజు నడవాల్సినటువంటి పరిస్థితి. ఇవాళ పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నాయి మతం పేరుతో. ఇది దేశ
ఒరే లంజా కొడుక అజయ్ బాబు, మతాల పేరుతో రాజకీయాలు జరుగుతున్నావు అన్నాయి చెప్పావు, బాగుంది. మళ్ళీ మతాల పేరుతో రాజకీయం జరుగుతున్నప్పుడు సో మతాల పేరున ఎంత ఎవరు ఈ దేశంలో ఏ మతస్థులు ఎంత సంఖ్య ఉంది, జనసంఖ్య ఉంది, అలాంటప్పుడు ఏ మతస్థులు ఏ పార్టీకి ఓటేస్తారు? ఇప్పుడు ఎవరు మెజారిటీ ఎవరు ఉంటారో వాళ్ళకే వాళ్ళదే ఓటు ఉంటుంది కదా, అవునా కదా? రాజకీయాలు ఎవరు చేస్తున్నారు? రాజకీయాలు మతపరంగా రాజకీయాలు చేస్తున్నారా? మళ్ళీ ఏ పరంగా రాజకీయాలు చేయాలరా? దీనికి మీ బైబిల్ ఒప్పుకుంటుందా? దేని పరంగా చేయాలి చెప్పు, దాని గురించి వివరణ చెప్పురా, ముందు చెప్పరా, ఏం మాట్లాడుతావు?
భవిష్యత్తుకి ఏమాత్రం క్షేమం కాదు.
హ్మ్.
అమెరికాను చూడండి, క్రైస్తవుల దేశం అని అంటారు దాన్ని. చైనాకి వెళితే అది కమ్యూనిస్ట్ దేశం అంటారు.
హ్మ్.
రష్యాకి వెళ్ళినా అలాగే మాట్లాడతారు. ఇరాన్, ఇరాక్ ప్రాంతాలకు వెళితే అది ముస్లిం దేశాలు అని చెప్తారు. కానీ ఒక భారతదేశానికి వస్తే మాత్రం ఇది ప్రజాస్వామ్య దేశం అంటారు,
హ్మ్. కరెక్ట్. అది లౌకికవాదం ఉంది కాబట్టి.
లౌకికవాదం అని అంటారు. ఇక్కడ భిన్నత్వంలో ఏకత్వం ఉంటుంది.
హ్మ్. రైట్.
చిన్నతనంలో మాకైతే మాస్టర్లు అదే చెప్పారు. మరి పుస్తకాలలో ఏమన్నా మార్చారో నాకైతే రాజ్యాంగంలో మొదటి పీఠికలో కూడా ఇదే రాయబడింది.
మా మాస్టర్లు కూడా అదే నేర్పించారు. అవును.
ఇక్కడ భారతదేశానికంటూ అధికారికమైన మతం ఏమీ లేదు.
హ్మ్.
అమెరికాకి క్రైస్తవ మతం, ఇరాక్కి ముస్లిం మతం లాగా భారతదేశానికంటూ హిందుత్వం అనేది అధికారిక మతం కాదు.
హ్మ్.
కాదురా లంజా కొడుక, మరి ఈ దేశానికి బ్రిటిష్ లంజా కొడుకులు ఎవరు? క్రైస్తవ బ్రిటిష్ లంజా కొడుకుల్ని మా దేశం నుంచి వెళ్ళగొట్టాం కదా. తర్వాత ఈ దేశం ఏమైంది? హిందూ దేశం అయింది. హిందూ ఎవరున్నారు? క్రిస్టియన్స్ ఉన్నారు, నా కొడుకులు ముస్లిమ్స్ ఉన్నారు. క్రిస్టియన్ నా కొడుకులు ఎవరు? బ్రిటిష్ నా కొడుకులు. వాళ్ళని తన్ని తరిమాం కదా దేశం ఉంటే, అవునా కాదరా? క్రిస్టియన్స్ ఈ దేశం నుండి వెళ్ళిపోయారు కదా, మిగిలిన వాళ్ళు ఎవరు? ముస్లిమ్స్. సో ముస్లిమ్స్ నా కొడుకులు ఏం చేశారు? పాకిస్తాన్ వాళ్ళు హక్కున్నారు, అవునా కాదా? వాళ్ళ కోసం దేశం ఇచ్చి ఈ లంజ కొడుకు ఎవరు? ఈ గాంధీ టక్లాగాడు, పూల్వాల నెహ్రూ గాడు 55 కోట్లు ఇచ్చి వాళ్ళకి ముస్లిం కోసం దేశం ఇచ్చాడు భారతదేశాన్ని. ఈ క్రిస్టియన్ నా కొడుకు ఎవరు? బ్రిటిష్ నా కొడుకులు. ఈ క్రిస్టియన్ నా కొడుకుని బ్రిటిష్ వాళ్ళని పంపించాం కదా దేశం వదిలేసి. సో ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ మతం కొరకు మతం ప్రాతిపదికంగా దేశాన్ని విభజించారు, అవునా కాదా? ముస్లిం ఒక దేశం వెళ్ళిపోయింది, క్రిస్టియన్స్ నా కొడుకులు బ్రిటిష్ నా కొడుకులు దేశంలో తరిమాము. మిగిలింది ఎవరు ఇక్కడ? హిందువులే కదా, ఇది హిందూ దేశమే కదరా. చెప్పరా లంజా కొడుక.
ఏకత్వంలో భిన్నత్వమా? ప్రజాస్వామ్యమా? ప్రజాస్వామ్యం అంటే ఏమిట్రా తెలుసా నీకు? ఏకత్వంలో భిన్నత్వం, ఏకత్వంలో భిన్నత్వం అంటే ఏంట్రా? ఏకత్వంలో భిన్నత్వము, దీనికి నీ బైబిల్ ఒప్పుకుంటుంది ఎవరా లంజ కొడుక? చెప్పురా, నీ బైబిల్ దీనికి ఒప్పుకుంటుందా? చెప్పురా, ముందేం చెప్తాను చెప్పు.
ఈ దేశంలో పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, నచ్చిన దేవుణ్ణి ప్రకటించుకోవచ్చు. కానీ ఇంకెవరిని కించపరిచే హక్కు ఇంకెవరికి లేదు.
ఒరే లంజా కొడుక అజయ్ బాబు, నేను అదే అంటున్నాను రా. ఈ లంజా కొడుకు ఎవడు? యేసు లంజా కొడుకు ఇజ్రాయెల్లో పుట్టాడు వాడు, అవునా? బైబిల్ ఉంది కదా, ఇజ్రాయెల్లోనే వానికి ఎవడు మతం ప్రకటించుకోవడానికి అవకాశం లేదని చెప్పారు అక్కడ. ఇంకా వాడు పుట్టిన దేశంలో వాని గురించి ప్రకటించే అధికారం ఇవ్వనప్పుడు మన దేశం ఎందుకు ఇచ్చారా? బుద్ధి లేదా మన దేశం వాళ్ళకి? మన దేశం వాళ్ళకి బుద్ధి లేదా? ఎవరు మతాన్ని ఎవరు ప్రకటించుకోవచ్చు అని చెప్పావు, బాగుంది. మళ్ళీ ఏం చెప్తున్నావు? వేరే మతాల్ని కించపరచుకోదని నువ్వు చెప్పావు, ఇది బాగుంది. కానీ లంజా కొడక, నీ బైబిల్లో నీ బైబిల్ దేవుడు దీనికి ఒప్పుకుంటాడు రా లంజా కొడక? మరి వేరే మతాల్ని నీ దేవుడే కించపరిచాడు కదరా బైబిల్లో లంజ కొడుకు దేవుడు యెహోవాగాడు. విగ్రహారాధన చేసే వాళ్ళని చంపండి, వాళ్ళ గుడిని పడగొట్టండి, వాళ్ళ ఆడవాళ్ళని మగవాళ్ళని అందరిని చంపండి, పసిపిల్లల్ని ముసలి ముసలి వాళ్ళని అందరిని చంపండి, పెళ్లి కాని కన్నె పిల్లల్ని మీకోసం పెంచుకొట్టుకోండి, దెంగండి, పిల్లలు పుట్టియండి అని చెప్పాడు కదా లంజ కొడుకు. మళ్ళా దీనికి ఏం చెప్తావురా లంజ కొడుక అజయ్ బాబుగా? చెప్పురా, కరెక్ట్గా సూటిగా చెప్పరా. ముందేం చెప్తావు విందాం.
వాడు క్రైస్తవుడైనా సరే, ముస్లిం అయినా సరే, హిందువు అయినా సరే, మరొక మతాన్ని కించపరిచే హక్కు ఎవరికి లేదు. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే, భారతదేశంలో ఇది
ఒరే లంజా కొడుక అజయ్ బాబుగా పాస్టర్గా, వాడు నీ ముందు కూర్చున్నావు కదా వెధవనా లంజా కొడుకు, ఆ నా కొడుకు చెప్పు, క్వశ్చన్ కరెక్ట్ అడగమని చెప్పు. వేరే మతాన్ని కించపరచుకొని చెప్తా ఉన్నావు కదా, మీ లంజ కొడుకు చెప్పాడు కదా దేవుడు అని లంజ కొడుకు చెప్పాడు కదా, వేరే మతాన్ని కించపరిచాడు కదరా, దాని గురించి ఏం చెప్తావు? దాని గురించి మాట్లాడాలి లంజ కొడుక. ఎవడు ఎవడు మతాన్ని కించపరచాడు, కానీ మీ దేవుడు అనేవాడే లంజ కొడుకు యెహోవాగాడు కించపరిచాడు కదా, విగ్రహారాధన చేసేవాళ్ళని కించపరిచాడు కదా లంజ కొడుకు. దాని గురించి ఏం చెప్తావు? దాని గురించి వదర్రా కుక్కలాగా లంజ కొడుక. వేస్ట్ మాటలు మాట్లాడకు, అర్థమైందా? చెప్పురా, ముందేం చెప్తావు చెప్పు.
హిందువుల దేశం, హిందువులు మాత్రమే ఇక్కడ ఉండాలి, క్రైస్తవులు ముస్లింలు ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే, ఇది హిందుస్థాన్, ఇది హిందువుల దేశం అని మాట్లాడే వరకు వచ్చింది ఇప్పుడు హిందుత్వం నినాదం.
ఇప్పుడు క్రిస్టియన్స్ బయటికి
ఒరే లంజా కొడుక అజయ్ బాబు, ఇప్పుడు ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నారా? ప్రపంచంలో 250 దేశాలు ఉన్నాయి, అవునా? అందులో 150 దేశాలు క్రైస్తవ దేశాలు అని చెప్తున్నారు. మరి క్రైస్తవ దేశాలు ఎందుకు చెప్పాలరా?
దేశాలను చెప్పాలి కదా, క్రైస్తవ దేశాలను చెప్పాలి. 54 ముస్లిం దేశాలను చెప్తారు. 54 ముస్లిం దేశాలను ఎందుకు చెప్తారు? సరే పాకిస్తాన్లో పోరా, లే లంజ కొడుకు, పాకిస్తాన్ వాడికి ఎందుకురా లంజ కొడుక? పాత బస్సు ఉంది కదా, పాత బస్సుకి పోయి నీ మత ప్రచారం చేసి చూపించరా, నాకే ఒకటి ఫంక్షన్ పెట్టి చూపించరా. ఉందా నీ గుద్దులు దమ్ముందా? నువ్వు ఒక అబ్బకు పుట్టావా? ఏ లంజ కొడుకు లంజకి పుట్టావా? అవునా కదా? పాత బస్సులో ముస్లిం ఏరియాలో పోయి నీ మత ప్రచారం చేసి చూపించరా. ఇప్పుడు చెప్పావు కదా ఇతర మతాలను కించపరిచే అధికారం ఇవ్వలేదని చెప్పి, అదే రా ఇతర మతాలను నీవు మత ప్రచారం చేసుకోవచ్చు కదా, మరి వెళ్ళి ముస్లిం ఏరియాలో మత ప్రచారం చేసి చూపించరా, అప్పుడు నేను ఒప్పుకుంటాను రా లంజ కొడుక. ఇప్పుడు భారతదేశంలో ఉన్న హిందువులు ఎంతమంది క్రిస్టియన్స్ ఉన్నారు, అందరూ హిందువులే ఒకప్పుడు. ఎంతమంది ముస్లిమ్స్ క్రిస్టియన్స్ మారారు చెప్పు, లిస్ట్ చేయరా నాకు, లెక్క ఇవ్వరా? ఇస్తావేమరా లంజ కొడుక? చెప్పరా, ముందేం చెప్తావు చెప్పు.
వస్తున్నారు, లేకపోతే హిందూస్ బయటకు వస్తున్నారు, లేకపోతే ముస్లిమ్స్ బయటకు వస్తున్నారు అని కాదండి. ఇక్కడ ఇప్పుడు ముస్లిమ్స్ అయినా హిందూస్ యొక్క ఆ విగ్రహాలని కొలగొట్టడం వల్ల ఈ యొక్క ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుందా, లేదా క్రిస్టియన్స్ బయటకు వచ్చి మా మతంలో చేరండి, మా మతంలో చేరితేనే మీకు రక్షణ ఉంటుంది, మీరు అన్ని పాపాల నుంచి కూడా విముక్తి పొందుతారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలా చెప్పడం వల్ల జనాలు బయటికి రావడం జరుగుతుందా?
మీరు ఒక్కొక్క ప్రశ్న అడిగితే నేను దానికి సమాధానం చెప్తాను. మొదటి ప్రశ్న మీరు నన్ను అడిగింది ఏంటంటే, హిందువులకు సంబంధించి మీరు అడిగారు ఒక ప్రశ్న, గొడవలు ఎందుకు జరుగుతున్నాయి, హిందూ టెంపుల్స్లో ఉండే విగ్రహాలని ముస్లిమ్స్ పడగొట్టడం వల్లే ఇలాంటి గొడవలు జరుగుతున్నాయా అని అంటున్నారు.
చెప్పండి. ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఈ మధ్య కాలంలో మనం చూసాం.
ఉమ్,
హైదరాబాద్లోనే దానికి శ్రీకారం చుట్టారు.
అవును.
ముత్యాలమ్మ టెంపుల్లో ముత్యాలమ్మ విగ్రహాన్ని పడగొట్టారు. అతను హిందువా ముస్లిమా క్రిస్టియనా అనేది పక్కన పెట్టండి, అతను చేసింది తప్పుడు పని.
రైట్. ఉమ్,
వెంటనే ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఈ వ్యక్తి చేసింది తప్పు కాదు, వదిలేసేయండి అని ఇక్కడ ఎవరూ మాట్లాడలే.
ఉమ్,
ఒరే లంజా కొడుక అజయ్ బాబుగా, వాడు ముస్లిమా వాడు హిందువా వాడు ఎవడు పలగొట్ట అది కాదురా లంజా కొడుక.
ముస్లింలు
వాడు గ్రంథాల్లోనే వాడు దేవుడే చెప్పాడురా, ఈ విగ్రహాలను పడగొట్టండి, తన్నండి, నాశనం చేయండి అని చెప్పింది మీ బైబిల్ దేవుడు కదరా లంజా కొడుక. ఖురాన్లో వాడు అల్లా చెప్పాడురా, మీ బైబిల్లో మీ యెహోవాగాడు చెప్పాడు లంజ కొడుక. దాని గురించి చెప్పురా లంజ కొడుక. వాడు చెప్పింది దానికోసమే కదా వీడు పలగొట్టేది. ఏంటి వానికేం దూలారా పలగొట్టడానికి? అవరా లంజ కొడుక, దాని గురించి చెప్పురా లంజ కొడుక. ఏదో చెప్తావు కదరా, చెప్పురా, ముందేం చెప్తావు చెప్పు.
వాళ్ళ మసీదుల దగ్గర మత పెద్దలు సమావేశం పెట్టి వాడు ముస్లిం అని విగ్రహాన్ని పడగొట్టాడని ఈరోజు ముస్లింలందరినీ మీరు తప్పుగా చూస్తున్నారు.
ఉమ్,
మేమేమంటున్నామంటే వాడిని నడి రోడ్డు మీద ఉరిదీయండి.
లంజా కొడుక అజయ్ బాబుగా నేను అదే చెప్తున్నాను రా.
ఉమ్,
నువ్వు ఇప్పుడు చెప్తున్నావు కదా ఒక మానవత్వంగా వాని నడి రోడ్డు మీద ఉరిదీయండి, వాని కదా ఉరిదీయాల్సింది మీ యెహోవా కానీ వా అల్లా కానీ వాడిని ఉరిదీయాలరా నడి రోడ్డు మీద. ఎవడు తీయాలి ఉరి మళ్ళా? వాడు చెప్పిన దానికోసం కదా వీడు చేసేది.
ఏం రా లంజ కొడుక, వాడు చేసిన చెప్పిన విడిచిపెట్టి ఎవడో చేసిన చెప్తున్నావు కదా, చేసిన గురించి చెప్తున్నావు కదా. చేయమని చెప్పిన చెప్పింది ఎవడరా లంజ కొడుకు, దాని గురించి చెప్పరా లంజ కొడక. చెప్పరా ముందేం చెప్తావు చెప్పు.
ముస్లిం మత పెద్దలుగా మేము చెప్తున్నాం, వాడిని నడి రోడ్డు మీద ఉరిదీయండి,
హ్మ్.
అలాగైతే ఫస్ట్ నీ బైబిల్ దేవుణ్ణి ఉరిదీయాలరా నడి రోడ్డు మీద.
హ్మ్.
మళ్ళీ ముస్లింలను అల్లాగానే ఉరిదీయాలి. దీనికి ఏం ఒప్పుకుంటావు మళ్ళా? చెప్పరా, ఎవరు చెప్తావు? అల్లాగానే ఉరిదీయాలి, యెహోవాగానే ఉరిదీయాలి, బైబిల్ దేవుని ఉరిదీయాలి. ఎందుకంటే ఇది చేసింది చెప్పింది వాడే, అవునా కాదా? ముందు చెప్పరా.
వాడిని స్టేషన్ల చుట్టూ తిప్పడం కాదు, మీరే చంపండి వాడిని. మీకు చేత కాకపోతే మాకు అప్పగించండి.
హ్మ్.
అన్నదమ్ముల్లాగా కలిసి మెలిసి బ్రతుకుతున్న మన మధ్య వాడు చిచ్చు పెట్టాడు కాబట్టి వాడికి సరైన శిక్ష మేము విధిస్తామని అన్నారు.
హ్మ్.
అంతకంటే ఏం కావాలండి?
హ్మ్.
నేను అదే చెప్తున్నారా లంజ కొడక అజయ్ బాబుగా, అన్నదమ్ముల్లా కలిసి బతుకుందాం కదా లంజ కొడక. అన్నదమ్ములు కలిసి బతికే వాళ్ళని ఈ లంజ కొడుకు ఎవడు? యెహోవాగాడు, బైబిల్ దేవుడు. ఈ లంజ కొడుకు వాళ్ళ విగ్రహాలని పలగొట్టండి, వాళ్ళని చంపండి అని చెప్పి లంజ కొడుకు ఏం చేస్తామని చెప్పరా? ఇప్పుడు ఆ లంజ కొడుకుని ఫస్ట్ ఉరిదీయాలి రా నువ్వు అందరు నడి రోడ్డు మీద. వాడిని పిలుచుకుందామని బైబిల్ కానీ పిలుచుకొని వచ్చేసి వాడిని ఉరిది ఫస్ట్. వాడు అల్లా కాడ ఉన్నాడు కదా ఖురాన్లో, వాడు కాఫీర్లను చంపండి వాడు చెప్పాడు, వాని ఉరిది అంటే ఫస్ట్ లంజా కొడుకుల్లారా. వాడిని ఎవరు అప్పించండి చెప్తున్నారు కదా, ఫస్ట్ వాడిని చంపండి రా. ఎవడు చెప్పిన వాని పడ ఉరిది అంటే ఫస్ట్, తర్వాత మాట్లాడరా లంజ కొడుకులారా. ఫాల్తో మాట్లాడకంటారా. చెప్పరా ముందేం చెప్తావు చెప్పు.
వాడప్పుడు మూర్ఖత్వంతో చేశాడండి, వాడు తప్పుడు ఉద్దేశంతో చేశాడు. వాడిని ఏమి ముస్లిం సమాజం వెనకేసుకుని రాలేదే. వాడు చేసింది తప్పు, వాడికి సరైన శిక్ష విధించండి, మీకు చేత కాకపోతే మాకు అప్పగించండి అని మసీదుల దగ్గర సమావేశాలు పెట్టి చెప్పారు కదా.
లంజా కొడుకుల్లా లంజ కొడుకు మాట్లాడకరా, లంజ కొడుకులు ఇట్లా ఇలాగ మాట్లాడతారు. ముస్లిం మాకు అప్పగించండి మాము శిక్షిస్తామని చెప్పారు కదా లంజ కొడుకుల. అదే చెప్తున్నాను రా, వాడు చేయడానికి కారణం ఎవడు? వాడు అల్లాగాడురా. వాడు అల్లాగాడు ఖురాన్లో చెప్పాడు కాబట్టి వాళ్ళు చేస్తున్నారా లంజ కొడుక. ఫస్ట్ అల్లాగాన్ని శిక్షించరా, ఫస్ట్ దాన్ని శిక్షించుకేసి తర్వాత మాట్లాడరా లంజ కొడుక. నీ బైబిల్ని శిక్షించి తర్వాత మాట్లాడరా లంజ కొడుక. నేను పెద్ద ఏమో వాడు మీడియా ఎవడో వాడు ఎవడో నేను ఎదురు కూర్చున్న లంజ కొడుకు అని క్వశ్చన్ అడిగిన రాదు. మరి మీరే కొడుకులు మీడియాలో ఇది చేసుకున్నారు ఏమో లంజ కొడుకులు. అది ఇప్పుడు పోయిందిరా, కాలం పోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు జ్ఞానవంతులు అయినారు, మీ ఆటలు సాగవరు ఇప్పుడు. లంజ కొడుక ఫస్ట్ ఎవడు చెప్పాడు వానికి? వాడు ఆ పని చేయడానికి కారణం ఎవరురా? వాడు ఆ పని చేయాలంటే ఎవడు ప్రతి ఒక్కడు ఏదో ఒక పని చేయాలంటే కారణం ఉంటుంది. ఆ కారణం ఎవడు దాని గురించి మాట్లాడు లంజ కొడుక. ఎవడు వానికి చెప్పింది అల్లగాడు, అల్లగాడు చెప్పింది వాడు విన్నాడు, చెప్పిన చేసినాడు. వాని తప్పేముందిరా? వాని గారు శిక్షించింది అల్లా కానీ అంటే ఖురాన్ని శిక్షించాలి, ఖురాన్ని బ్యాన్ చేయాలి, తర్వాత ఏమి బైబిల్ని బ్యాన్ చేయాలి. ఎందుకంటే బైబిల్ యెహోవా లంజ కొడుకు చెప్పినాడు కదా, విగ్రహారాధన చేసిన వాళ్ళని చంపండి, నరకండి, వాళ్ళని ఇది చేయండి, వాళ్ళ పశువులనేమి పిల్లల్నేమి ఆడవాళ్ళని మగవాళ్ళని అందరూ చంపండి అని చెప్పాడు కదా. ఆ లంజ కొడుకు ఫస్ట్ బైబిల్ని శిక్షించాలి. లంజ కొడుక దాని గురించి చెప్పురా లంజ కొడుక. అజయ్ బాబుగా నాకు ఫోన్ చేయరా, నా మాట్లాడుతాను నీతోని. ముందు చెప్పరా ఏం చెప్తావు?
హ్మ్.
ఆ తర్వాత రాష్ట్రంలో చాలా జరిగాయి.
మీకు ఒక చిన్న విషయం చెప్తాను. చిత్తూరు, ఆంధ్రప్రదేశ్లో చిత్తూరులో నెక్స్ట్ జరిగిన ఇన్సిడెంట్ చిత్తూరులో జరిగింది. చిత్తూరు జిల్లాలో హనుమంతుడి విగ్రహం కింద గుడిలో బాంబు పెట్టి లేపేశారు. ఆ ఏరియాలో పెద్ద ఎత్తున గొడవలు జరిగాయి. హనుమాన్ టెంపుల్లో బాంబు ఎవడరా బాబు పెట్టింది అని చెప్పి పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారు. అప్పటికే రెండు రాష్ట్రాల్లో కూడా ఈ ముత్యాలమ్మ టెంపుల్ గురించిన గొడవ పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఎక్కడ ఏం జరిగినా ముస్లిమ్సే చేశారు అన్న ఆలోచనలోనికి హిందూ కుర్రాళ్ళంతా వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. భావజాలం అలా పెరిగిపోతూ ఉంది రోజు రోజుకి కూడా. పోలీసులు ఎంక్వైరీ చేశారు. చివరికి ఒక వ్యక్తిని, అతనితో పాటు మరొక ఆరుగురిని తీసుకుని వచ్చి పోలీస్ స్టేషన్లో నిలబెట్టారు ప్రెస్ మీట్లో. ఏం జరిగిందంటే, ఆ గుడిలో చాలా కానుక వస్తుందట. ఆ గుడి పూజారికి ఇంకొక హిందూ గుడి పూజారికి మధ్య ఈ కానుక గురించి గొడవ, డబ్బులు పంచుకునే విషయంలో గొడవ వచ్చింది. ఈ పూజారి మాటల్లా, ఇతని పేరు శ్రీనివాస్, వేరే గుడి పూజారి విద్యాసాగర్. అతను ఏం చేశాడంటే కొంతమందికి కిరాయి ఇచ్చి ఈ గుడిని పేల్చేశాడు హిందూ పూజారి.
ఓకే.
అతన్ని తీసుకొచ్చి మీడియాలో నిలవబెట్టి చూపించారు, ఇదిగో ఈ హనుమాన్ టెంపుల్ని కూల్చివేయడానికి కారణం ముస్లిం కాదు, క్రైస్తవుడు కాదు, అతను ఒక హిందువు, హిందువు మాత్రమే కాదు, అతను ఫలానా గుడి పూజారి, ఇదిగో అతను ఉపయోగించినటువంటి మనుషులు ఇదిగో ఇక్కడ ఆరుగురు ఉన్నారు, వీళ్ళు పెట్టిన బాంబు ఇది, ముడి సామాన్ ఇది అని చూపించారు పోలీసులు. మరి వాడి గురించి ఎవరు మాట్లాడరే? అంటే పూజారి అయితే లేపేయొచ్చా గుళ్ళు? పూజారి అయితే విగ్రహాలు, హనుమంతుడి కింద విగ్రహం బాంబు పెట్టొచ్చా పూజారి?
ఒరే లంజా కొడక అజయ్ బాబుగా, పూజారి అయితే గుడిని లేపేయచ్చు, హనుమాన్ దేవుని చేత బాంబు పెట్టచ్చు అని ఎవడు చెప్పాడు రా? ఏ గ్రంథంలో ఉంది చెప్పరా లంజా కొడక, చెప్పరా. ఈ గ్రంథాల్లో ఇది ఉంది, ఈ గ్రంథాల్లో పూజారి కూడా బాంబు పెట్టి లేపేయచ్చు అని చెప్పాడు ఈ గ్రంథంలో. ఈ గ్రంథంలో ఉన్న దేవుడు తప్పు అని చెప్పరా లంజా కొడక. కానీ మీ బైబిల్లో మీ ఖురాన్లో ఉన్న దేవుడు లంజా కొడుకు చెప్పాడు కదరా, కాఫీలను చంపండి, వాళ్ళని చంపండి, విగ్రహాలు చేసేవాళ్ళని చంపండి అని చెప్పాడు కదరా. దాని గురించి మాట్లాడరా లంజ కొడక. ఇక్కడ ఎవడు దేవుడు గ్రంథాల్లో చెప్పలేదు కదా, దేవుడు కాఫీలను చంపండి, విగ్రహాలు చేసేవాళ్ళని చంపండి అని చెప్పలేదు కదరా. ఎవడో ఒకటి చేశాడు, తప్పు చేశాడు కదా, వాడిని శిక్షించండి, సంబంధమే కదా. గ్రంథాలు ఏం చెప్తున్నా అది ఇంపార్టెంట్ కదరా లంజ కొడక. గ్రంథాల్లో చూపించరా, నన్ను నమ్మనమని చంపండి అని ఎక్కడ యా గ్రంథాలు ఉందారా? ఎందుకు గ్రంథాల్లో చూపించరా లంజ కొడక అజయ్ బాబుగా, పాస్టర్గా. నీకు దమ్ముంటే, నువ్వు ఒక అబ్బకు పుట్టింటే నాకు ఫోన్ చేయరా. నీవు లంజ కొడుకే బైబిల్లో, ఎందుకంటే అందరూ లంజలు పుట్టినారు కదా బైబిల్లో. నీవు లంజ కొడుకు ఏంటంటే మళ్ళీ నాకు ఫోన్ చేయవు. ఒక నీ అబ్బకి పుట్టింటే నాకు ఫోన్ చేయరా, సరేనా? ప్రేక్షకులారా, ఈరోజు ఇంతే వీడియో. సో మరి నెక్స్ట్ వీడియోలో ఇంది ఇంకా వీడియో చాలా లెంత్ ఉంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కౌంట్ ఇస్తాం. అంతవరకు చూస్తూ ఉండండి భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్ని. అప్పటి వరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతకి జై.